ప్రభు యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ దినం దేవుని వాగ్దానం కీర్తన గ్రంథం ఆరో అధ్యాయము నాలుగో వచనం. యెహోవా తిరిగి రమ్ము, నన్ను విడిపింపుము, నీ కృపను బట్టి నన్ను రక్షించుము. ప్రియమైన దేవుని ప్రజలారా, నీ కృపతో నన్ను రక్షించుము. దేవుని కృపతో మనం రక్షించబడాలని ప్రార్థించాలి. హిజ్కియా యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయంలో హిజ్కియా కన్నీరు కారుస్తూ ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఎందుకంటే నా కుటుంబాన్ని చక్కబెట్టుమని, నా కుటుంబాన్ని కాపాడమని గోడ తట్టు తిరిగి హిజ్కియా ప్రార్థన చేస్తా ఉన్నాడు. నీ కృపతో నన్ను జ్ఞాపకం చేసుకునమని. ప్రియమైన దేవుని ప్రజలారా, నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, నీ కుటుంబము గందరగోళంగా, చికాకులలో, ఇబ్బందుల చేత ఎవరికి చెప్పాలో చెప్పలేని స్థితిలో బాధపడుతూ కృంగిపోతూ ఉన్నావేమో. నేను ఇంతేనా, నా పరిస్థితి ఇంతేనా, నా బ్రతుకింతేనా అని నువ్వు కృంగిపోతూ బాధపడుతున్నావేమో. ఒకవేళ ఎవరితో చెప్పినా కానీ ఆ సమస్యలు నీకు ఎక్కువ అవుతున్నాయేమో. కానీ నేను చెప్తున్న మాట, నువ్వు దేవుడికి చెప్పి హిజ్కియా వలె గోడ తట్టు తిరిగి ప్రార్థించడం నువ్వు ప్రారంభించి, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా అని నువ్వు దేవుడి తట్టు తిరిగితే అండి, ప్రభు నిన్ను జ్ఞాపకం చేసుకో, నిన్ను కాపాడతాడు. యెషయా ప్రవక్త హిజ్కియా దగ్గరికి రాగానే, హిజ్కియా హిజ్కియాకు ఆ మాట చెప్పగానే వెంటనే ఆలస్యం చేయకుండా, వాళ్ళకి వీళ్ళకి చెప్పుకోకుండా, వాళ్ళ మీద వీళ్ళ మీద ఆధారపడుకోకుండా, ఏ ఒక మనిషి మీద ఆధారపడుకోకుండా ఆయన దేవుని మీద ఆధారపడి గోడ తట్టు తిరిగి ప్రార్థించడం ప్రారంభించాడు. ప్రార్థించడం ప్రారంభించడాన్ని బట్టి ప్రార్థించడం ప్రారంభించడాన్ని బట్టి ప్రభువు హిజ్కియాని జ్ఞాపకం చేసుకున్నాడు.
జ్ఞాపకం చేసుకుని హిజ్కియాకు పదిహేను సంవత్సరాలు ఆయుస్సును పెంచాడు. నీకు నాకు నిన్ను నన్ను జ్ఞాపకం చేసుకోవాలంటే ఒక మనిషి జ్ఞాపకం చేసుకోండి. నిన్ను నన్ను జ్ఞాపకం చేసుకోవాలంటే ఎవరో జ్ఞాపకం చేసుకోరు, దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకో. యోసేపు చెరసాలలో ఉన్నప్పుడు అతనితో ఉన్న ఖైదీ ఈ వెంటనే వెళ్ళగానే, బయటికి వెళ్ళగానే, చెరసాల నుంచి విడిపించబడగానే నేను వెంటనే మా రాజుగారికి చెప్పి నిన్ను ఈ చెరసాల నుంచి విడిపిస్తానని చెప్పాడు. మర్చిపోయాడు. అది దేవుడు జ్ఞాపకం చేసుకున్న తర్వాత దేవుడు యోసేపు పట్ల ఉంచిన ప్రణాళికను బట్టి, యోసేపు పట్ల దేవుడు ఉంచిన ఉద్దేశాన్ని బట్టి, దేవుడు యోసేపు పట్ల కార్యము జరగ జరగటం కొరకు రాజుగారికి కల వచ్చింది. ఆ కల భావాన్ని ఎవరు చెప్ప చెప్పకపోవడాన్ని బట్టి యోసేపు చెరలో నుంచి విడిపించబడ్డాడు. చూడండి, అతనితో ఉన్న వ్యక్తే మాట ఇచ్చాడు, మాట తప్పాడు. నీకు అనేక మంది మాట ఇస్తారు, తప్పచ్చు. కానీ దేవుడు నీకు మాట ఇస్తే తప్పే దేవుడు కాదండి. మాట ఇచ్చి నెరవేర్చకుండా ఉండే దేవుడు కాదండి. మాట ఇస్తే ఆయన తప్పకుండా నెరవేర్చి కార్యాన్ని జరిగించే దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. కాబట్టి నువ్వు అందరి మాటలు నమ్ముతూ అందరి మీద ఆధారపడుతూ ఉంటున్నావేమో, నువ్వు దేవుడి మీద ఆధారపడకోకుండా ఉంటున్నావేమో. నువ్వు దేవుడి మీద ఆధారపడని అన్ని రోజులు నీ పరిస్థితులు అలాగనే ఉంటాయి, నీ ఇబ్బందులు అలాగనే ఉంటాయి. నువ్వు దేవుడి మీద ఆధారపడటం ఎప్పుడు ప్రారంభిస్తావో అప్పుడు నీ జీవితంలో నీ పరిస్థితులన్నీ తారుమారై, నీ పరిస్థితులన్నీ మలుపు మల్ మళ్ళీ ఆ పరిస్థితులన్నీ మారుతాయండి. కాబట్టి ఆ పరిస్థితులన్నీ మారాలంటే నువ్వు దేవుడి దగ్గరికి వస్తావా? దేవుడి మీద ఆధారపడతావా? హిజ్కియా దేవుడి మీద ఆధారపడినట్టుగా, దేవుడి వైపు చూసినట్టుగా, దేవుడి తట్టు తిరిగినట్టుగా నువ్వు దేవుడి తట్టు తిరుగుతావా? ఈ లోకం తట్టు తిరిగి లోకం వైపు, ఆ లోక భాషల వైపు, లోక లోకమున్న ఆలోచనల వైపు నువ్వు తిరుగుతున్నావేమో. నీ సంతోషాన్ని ఇచ్చే వాటి మీద వాటి వైపు నీ మనసు ఉందేమో. కానీ లేదు లేదు. నీకు ఏది కూడా ఈ లోకంలో సంతోషం ఇవ్వదు, ఏది కూడా నీకు సమాధానం ఇవ్వదండి. దేవుని కృప నిన్ను కాపాడు. ఆయన కృపతో నువ్వు నిన్ను దేవుడు జ్ఞాపకం చేసుకోవాలి. జ్ఞాపకం చేసుకోవాలి అంటే ఆయన ఆయన మీద ఆధారపడే వ్యక్తిగా ఉండాలి. ఏ ఒక మనిషి నిన్ను వదిలివేసినా దేవుడు నిన్ను వదిలివేసు వాడు కాదండి. దేవుడు వదిలిపెట్టేవాడు కాదు. దేవుడు నిన్ను విడిచిపెట్టేవాడు కాదు. మనుషులు ఇలా ఉంటారు, రేపు ఉండరు. మనుషులు ఈ దినం సహాయం చేస్తారు, రేపటి దినం సహాయం చేయరు. కానీ దేవుడు నీతో ఉండి నీకు సహాయం చేసే దేవుడు. దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకో అంటే దేవుడి మీద ఆధారపడు, దేవుడి తట్టు తిరుగు, ఆయన మీద ఆధారపడుతూ ఉండు, ఆయనకు లోబడుతూ ఉండు, ఆయన కాపాడుతాడు, రక్షిస్తాడు. ప్రభు కృప మీ అందరికీ తోడుగా ఉండి దీవించును గాక. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రము తండ్రి, మహోన్నతుడైన దేవునికి వందనాలు, స్తోత్రం తండ్రి. నీ కృపతో మమ్మల్ని జ్ఞాపకం చేసుకో. వాక్యం వింటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకుని ప్రభువా, ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకుని మీరే కాపాడి క్షేమం దయచేయండి. మీ కృపను భద్రపరిచి మీరే మేలు చేయండి. ప్రార్థన దేవుడు ఆలకిస్తున్నాడా, ఆ ప్రార్థన దేవుడు వింటున్నాడా అని ప్రభువా నిర్లక్ష్యంగా అనాలోచన బిడ్డలు ఉన్నారేమో, అలా జ్ఞాపకం చేసుకో. హిజ్కియాను జ్ఞాపకం చేసుకుంటే హిజ్కియా ప్రార్థన ఆలకించినట్టుగా ప్రార్థన ఆలకించి మీరే సహాయం చేయండి. యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.